హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను ఒక అద్భుతమైన ఐడియా అండి, best out of waste అండి. మనం చెప్పుల స్టాండ్ ఇరిగిపోతే దాన్ని ఏ విధంగా ఉపయోగించలేము కదా, కింద కాళ్ళు అవి ఇరిగిపోతే మనం దాన్ని చెప్పులు పెట్టడానికి ఉపయోగించలేము కదా. అటువంటప్పుడు ఈ చెప్పుల స్టాండ్లో ఉన్న ర్యాక్స్ ఉంటాయి కదా, వాటిని మనం సపరేట్గా చేసుకోవాలి. ఫస్ట్ సపరేట్గా చేసుకున్న తర్వాత వీటిని నేను మొక్కలు పెట్టడానికి ఉపయోగించాను. కింద ఆ విధంగా ఇటుకరాళ్ళు పెట్టుకొని వాటి మీద మనం పూల మొక్కలు పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.